కార్యకలాపాలు నిర్వహించింది. మొట్టమొదటిసారి దేశంలో అందరికీ విద్య, ఉపాధి కావాలని ఢిల్లీ నగర వీధుల్లో రాజధాని పార్లమెంటు సాక్షిగా కొన్ని వేల మందిని సమీకరించి ప్రభుత్వాలు మేము అందరికీ ఉద్యోగాలు ఇస్తామని దాన్ని ఒక ఎజెండాగా మార్చినటువంటి ఘనత భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్యదే అని చెప్పడానికి నేను గర్వపడుతూ ఉన్నాను. ఈరోజు అనేక సమస్యలు మనం ఎదుర్కొంటా ఉన్నాం. యువతరం అని అంటే మనకు వయసు 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు లోపు ఉన్నటువంటి వాళ్ళు యువతరం అంటారు. ఈ దేశానికి సంపద. మొన్న 2014, 2019 ఎన్నికల్లో మోడీ అధికారంలో రావటానికి ప్రధాన కారణమైనటువంటి శక్తి ఇది, యువశక్తి. ఎందుకని మోడీకి ఓటేశారు? మేము సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాను, మీకు ఎవరు ఫికర్ అక్కర్లేదు, భయం అక్కర్లేదు, నాది బాధ్యత, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు నా చేతిలో పెట్టండి, నేను మీ భవిష్యత్తును తీర్చిదిద్దుతానని చెప్పని ఆశలు పెట్టి మన చేత ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడు 6-7 ఏళ్ళు గడిచింది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నది 2 లక్షల ఉద్యోగాలైనా ఇచ్చాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు కరోనాతో దేశం అంతా బాధపడుతూ ఉంటే 6 నెలలుగా వైద్యం లేదు, తిండి లేదు, ఉపాధి లేదు, ఆదాయం లేదు, మొత్తం పడిపోయి అలో లక్షణం అంటూ అల్లాడుతుంటే జనం వాళ్ళని ఆదుకోవటానికి ఒక పైసా కూడా విడుదల చేయకుండా లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీల కోసం నిధులు మంజూరు చేసినటువంటి గొప్ప మహా కీర్తివంతుడు మోడీ గారు. మనం ఏమడుగుతున్నాం? మాకు చదువు చెప్పండి, చదివిన చదువుకు అనుగుణంగా ఉద్యోగాలు ఇవ్వండి, ఇది అడుగుతున్నది. యువతరం అంటే ఏమిటి? దేశ భవిష్యత్తు, ఇది మనకు సంపద అని అంటున్నాం. రామ జన్మభూమి అయోధ్యలో భూమి పూజ చేశాను, రాముడు రామరాజ్యం తెస్తానని. ఏమిటి రామరాజ్యం అంటే? రాముడు అంటే ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే సతి. ఇవి 3 లక్షణాలు ఒక్క లక్షణమైనా మోడీకి ఉందా అని చెప్పి మనం ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక్కటంటే ఒకటే, ఇచ్చిన మాట మీద నికరంగా నిలబడేటువంటి దమ్ముందా ఈ ప్రధానమంత్రికి? మాట తప్పేవాడు రోజుకు 100 మాటలు మాట్లాడేవాడు, ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మాట మార్చేటువంటి వాడు రాముడి పేరు చెప్పడానికి కూడా అర్హత లేదని చెప్పి మనం చెప్పదలుచుకున్నాం. ఆ రోజు ఏం చెప్పాడు? 500 రూపాయల నోటు రద్దు, 1000 రూపాయల నోటు రద్దు, పెద్ద నోట్లు రద్దు చేస్తే బ్లాక్ మనీ అంతా పోద్ది, ఈ బ్లాక్ మనీని తెచ్చి మీ అందరి అకౌంట్లో 15 లక్షలు వేస్తానన్నాడు. 15 లక్షలు కాదు, 15 పైసలు వేసాడా అని అడుగుతున్నాను. ఎవరి అకౌంట్లో అయినా 15 పైసలు వేస్తే చెప్పండి, వాళ్ళకి సన్మానం చేద్దాం ఇక్కడే. ఏమైందన్నమాట? ఈరోజు కష్టపడి భూమి దున్ని పండించేటువంటి రైతుకి ఆదాయాన్ని రెట్టింపు చేస్తానన్నాడు. తను వచ్చినటువంటి 5 ఏళ్లలోనే ఆదాయాన్ని రెట్టింపు చేస్తానన్నాడు. రెట్టింపు కాదు, ఉన్నటువంటి ఆదాయం కూడా పడిపోయి రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నారు. మోడీ అధికారంలోకి వచ్చాక ఆత్మహత్యలు రెట్టింపు అయ్యాయని చెప్పదలుచుకున్నాం.
ఆయన చెప్పాడు, అంబేద్కర్ పుణ్యానే నేను ప్రధానమంత్రి అయ్యాను, బడుగు బలహీన వర్గాల వారు మొట్టమొదటిసారి బీసీ కమ్యూనిటీ ప్రధానమంత్రి అయ్యానని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీల ఓట్లు కొల్లగొట్టడానికి మాయమాటలు చెప్పాడు. అంబేద్కర్కి 125 అడుగులు విగ్రహం కట్టిస్తే ఆయన ఆశయాలకి 150 అడుగులు లోతు తీసి పూడ్చి పెడతా ఉన్నాడు ఈయన. ఇట్లాంటి వాళ్ళ పాలకులు మనకు కావాల్సింది. ఏం చెప్పాడు అంబేద్కర్? ఈరోజు చదువుకున్నటువంటి యూత్ రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు రిజర్వేషన్లు అమలు జరిపే వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకురండి, కులాంతర వివాహాలు జరిపి కుల వ్యవస్థ నిర్మూలించండి అని చెప్తే వీళ్ళు చేస్తుంది ఏమిటి? ఉన్నటువంటి రిజర్వేషన్లు కూడా ఎత్తేస్తా ఉన్నారు. ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ పదే పదే రిజర్వేషన్లు సమీక్షించండి, రిజర్వేషన్లు సమీక్షించండి అంటున్నాడు. మోడీ గారు సమీక్షించకుండానే ఎత్తేస్తానంటున్నాడు. రిజర్వేషన్లు ఎట్లా వస్తాయి? గవర్నమెంట్ బళ్ళు ఉంటే చదువుకోవడానికి రిజర్వేషన్లు వస్తాయి, గవర్నమెంట్ ఫ్యాక్టరీలు ఉంటే చదువుకోవడానికి రిజర్వేషన్లు వస్తాయి. మొత్తం ప్రభుత్వ రంగ వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేసి దాన్ని తెగనమ్మేసి కోట్లు, లక్షల కోట్లు విలువైనటువంటి సంపద మన ఆదోని ఈ పెద్ద టెక్స్టైల్ సెంటర్ ఇది. దేశంలోనే బొంబాయి తర్వాత రెండో బొంబాయి నగరం పేరు. ఇక్కడ టెక్స్టైల్ పరిశ్రమ 3 పువ్వులు 6 కాయలుగా ఉంటే ఏమైంది ఈరోజు? అది ఓ 4 స్పిన్నింగ్ మిల్లులు, ఓ 10 జిన్నింగ్ మిల్లులకు పరిమితం అయింది. అవి కూడా ఎప్పుడు అవుతాయని తెలియదు. ప్రఖ్యాతిగాంచిన నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ మూతపడిపోయింది. వాళ్ళందరినీ ఇళ్లకు పంపించేశారు. ఎందుకు వచ్చింది గతి మనకి? ఆ పత్తి పండించేటువంటి రైతుల పరిస్థితి ఏమిటి ఈరోజు? గిట్టుబాటు ధర రాక దివాళా ఎత్తి అప్పుల పాలయ్యి ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకు వచ్చింది గతి? ఈరోజు ప్రజలకు ఆదాయాలు పెరిగితే, చదువుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉద్యోగాలు వస్తే బ్రహ్మాండంగా వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుద్ది. ఏమిటి దేశానికి పట్టిన దౌర్భాగ్యం? యువశక్తి లేకపోవటం కాదు, ఆ యువశక్తిని ఉపయోగించుకునేటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి సమర్థవంతమైనటువంటి పాలకులు లోపించడమే ఈరోజు దేశం ఎదుర్కొన్న సమస్య. ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి పేదవాడు, ప్రతి మనిషి ఒక్క చొక్కా, ఒక్క కాటన్ చొక్కా కొనుక్కోగలిగితే.